అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీకు డబ్బులు ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా చేసే ఈ పరిహారం. నీళ్ళతో కనుక మీరు ముప్పై రోజులు ఇలా చేశారంటే మీ జీవితంలో మెరాకిల్స్ జరుగుతాయి. నేను చెప్పినట్లు ఈ పరిహారం మీరు ముప్పై రోజులు చేసుకోండి. ఏం చేయండి అంటే, మీరు రోజు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మాత్రం తూచా తప్పకుండా చెయ్యండి. చేస్తే మాత్రం తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. నా పాత సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. నా వీడియో మీరు చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. మధ్యలో మాత్రం స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. స్కిప్ చేస్తే ప్రాబ్లం అయిపోతుంది. మళ్ళీ మీకు చేసే పరిహారం కరెక్ట్గా లేకుంటే మనకు మంచిగా అనిపించదు. ఓపిక ఉన్నప్పుడే మీరు ఈ వీడియో అనేది చూడండి. నచ్చితే మాత్రం లాస్ట్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ ఎందుకు నొక్కాలి, ఆ గంట సింబల్ అంటే నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. అందుకే ఇప్పుడు నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు వస్తుంది. అందుకే పక్కకే ఉన్న ఆ చిన్న గంట సింబల్ని మీరు నొక్కండి. అది నొక్కడం వల్ల నేను ఏ వీడియో చేసినా, షార్ట్ వీడియో చేసినా, లాంగ్ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు నేను ఈ పరిహారం చెప్పబోయేది ఏంటంటే, మీరు పైసా ఖర్చు లేకుండా రోజు చేసుకోవచ్చు. ముప్పై రోజుల్లో మీకు జీవితంలో మార్పులు అనేటివి కనిపిస్తాయి. ఏం చేయండి, ఇది చేయడం వల్ల మనకి ఆరోగ్యపరమైన హెల్త్ సమస్యలు, మానసికంగా టెన్షన్స్, మనశ్శాంతి పీస్ఫుల్గా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అన్నిటికీ అండి ఒక చక్కటి పరిష్కారము. నేను చాలా చెప్పాను మీకు నా వీడియోలో చూడండి. మీకు ఏది సులువుగా వీలుగా ఉంటే ఇప్పుడు చేస్తూ ఉండండి. ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటేనే మార్పు కనిపిస్తుంది. ఏది చేయగానే మెరాకిల్స్ ఏవి జరగవండి, టైం పట్టుద్ది. ఏది చేసినా చేయాలి, ఒకటికి రెండు సార్లు చేయాలి, మూడు సార్లు చేయాలి. అలా చేస్తూ ఉంటే మన కర్మఫలము కొంచెం మనకి స్ట్రాంగ్గా ఉంటే కొన్ని కొన్ని చాలాసార్లు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడే మార్పు అనేది మనకి కనిపిస్తుంది. నిరుత్సాహపడకూడదు, ఓపికతో చేసుకోవాలి ఏదైనా. ఏం చేయండి అంటే, నైట్ రోజు పడుకునేటప్పుడు మీ తల దగ్గర ఒక గాజు గ్లాసులో, ఆ గ్లాసులో మీరు నీళ్ళు పట్టుకోండి. నీళ్ళు పట్టుకొని మీరు పడుకుని మీ తలకి పైన పెట్టుకోండి. చూడండి, నైట్ మీ చేతులు కూడా ఏది తగలకుండా చూసుకోండి. చేతులు తగిలితే మళ్ళీ నీళ్ళు పడిపోతే బట్టలు పాడవుతాయి, మళ్ళీ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. కొంచెం దూరంలో ఉండే విధంగా చూసుకొని నీళ్ళు అనేటివి మీ తల దగ్గర పెట్టుకోండి.
ఇంకా అది పెట్టుకున్నాక మళ్ళీ మళ్ళీ లేవద్దండి. ఏమున్నా ముందుగా వాష్రూమ్కి వెళ్ళినా ఏ చేసేది ఉన్నా ముందుగానే చేసేసుకొని మీరు ఇక తల దగ్గర పెట్టుకొని పడుకుంటే పడుకోవాలి కంపల్సరీగా, మన మధ్యలో లేవకూడదు. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా లేసే పని లేదు, ఇంట్లో అందరికీ అన్ని పనులు అయిపోయాయి అనుకున్నప్పుడే మీరు మీరు మీ తల దగ్గర కొంచెం దూరంలో మీ చేతులు కూడా నిద్రలో తగలకుండా చూసుకొని ఆ విధంగా నీళ్ళు అనేటివి మీ తల దగ్గర పెట్టుకోండి. మీరు ఈ పరిహారం చేసే ముందు వేప చెట్టు మీ ఇంటికి దగ్గరలో ఉంటే చూసుకోండి. మీ ఇంటి పక్కన ఉన్నా, మీ ఇంటి ముందున్న, మీ ఇంటికి కాస్త దూరంలో ఉన్న అక్కడ చెట్టు అనేది చూసుకోండి. మీ ఇంట్లో ఉంటే ఇంకా మంచిదండి మంచిదేనండి, చాలా అదృష్టం. ఇంకా ఏం చేయండి అంటే లేవగానే ఆ నీళ్ళు ముందుగా తీసుకొని వెళ్ళి మీరు లేస్తారు కదా ఉదయాన్నే లేవగానే ఆ నీళ్ళు అనేటివి తీసుకొని వెళ్ళి ఆ వేప చెట్టుకి పోసేయండి. తీసుకొని వెళ్ళి ఆ వేప చెట్టుకి పోసేయండి. ఇలా కనుక మీరు ముప్పై రోజులు చేశారనుకో, మీరు మీకు కొన్ని రోజుల్లోనే ముప్పై రోజుల దాకా, ఎందుకంటే చేయడం మాత్రం ఆ ముప్పై రోజులు చేయాలి. ఇంకా కొన్ని రోజుల్లోనే మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. మీ బాడీలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, మంది ఏడుపు ఉన్నా, దిష్టి ఉన్నా, ఏది ఉన్నా పోతుందండి. ఇది మీరు చేసి చూడండి, చక్కటి పరిహారం ఇది. మీరు చేశాక మీకు మీకే మార్పు అనేది కనిపిస్తుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లో. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా బాగా హెల్త్ పాడైపోయి ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఎంతకీ మార్పు కనిపించట్లేదు అంటే వాళ్ళకు కూడా తల దగ్గర పెట్టేసి మీరు వాళ్ళు లేచి బయట పోయలేరు కాబట్టి లేచి మీరు పోసేసి మళ్ళీ కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని మీరు మళ్ళీ మీ పనులు అనేది డైలీ పనులు చేసుకోవచ్చు. కొంతమంది లెవెల్ వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అన్న మార్పు అనేది కనిపిస్తుంది. ఈ పరిహారం మీరు పూర్తి నమ్మకంతో చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మీకు గనక నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా అడగండి, నేను చెప్పగలను. ఏదున్నా ఓపికగా చెయ్యండి. ఏంటంటే ఒకేసారి చేయగానే మాకు మార్పు కనిపించట్లే, కనిపిస్తుంది. చేశాక కొంతమందికి నెల మూడు నెలలు పడుతుంది, కానీ మార్పు అనేది కనిపిస్తుంది. మనం అనుకుంటాం చేసాము ఏం కనిపించట్లేదు, టైం పట్టుద్దండి. ఏది చేసినా టైం పట్టుద్ది. కొంతమందికి విత్ ఇన్ కొన్ని గంటలో కనిపిస్తుంది, కొంతమంది కొన్ని రోజుల్లో కనిపిస్తుంది. ఏంటంటే వాళ్ళ స్టార్స్, వాళ్ళ గుడ్ లక్ అలా ఉంటుంది. మీరు కూడా అలానే అనుకొని ఆ ఈశ్వరుని పూర్తి నమ్మకంతో నమ్మేసి మీరు మీ పరిహారం, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండి, ప్రయత్నించిన వారు ఎన్నడూ మోసపోరు. తప్పకుండా ఒకరోజు కాకుండా ఒకరోజైనా మనం అనేది సాధించగలుగుతాము.
వీడియోస్ చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. నేను రోజు తప్పకుండా ఒక వీడియో అనేది చేస్తానండి. ఆ వీడియో షార్ట్ అయినా లాంగ్ అయినా చేస్తాను. ఆల్మోస్ట్ ఎక్కువగా షార్ట్స్ చేస్తాను. ఏదన్నా కొంచెం క్లుప్తంగా వివరించాల్సి వస్తేనే నేను లాంగ్ వీడియో చేస్తాను, లేకుంటే ఆల్మోస్ట్ నేను షార్ట్ వీడియోస్ చేస్తాను. మా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయగలరు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు మీ అభిప్రాయం చెప్పండి. మీరు ఇంకా ఇది ఒక పది మందికి షేర్ చేసిన దాంట్లో కూడా మీరు చాలా అంటే చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళే అవుతారు. ఈ వీడియో అనేది ఇంకొక పది మందికి షేర్ చేయండి. అందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నన్ను మళ్ళీ కామెంట్లో అడగగలరు. నేను తప్పకుండా మీకు సమాధానం అనేది చెప్తానండి. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా నేను సమాధానం అనేది చెప్తాను. ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ పరిహారం, ఇది చేసేటప్పుడు వేప చెట్టు మాత్రం తప్పకుండా చూసుకోండి. వేప చెట్టు ఉంటేనే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. మీకు ఒక పది అడుగులు పదిహేను అడుగులు దూరంలో ఉన్నా సరే కానీ చెట్టు చూసుకోండి. చెట్టు లేకుంటే వేస్ట్. చెట్టుకు తప్పకుండా ఉండాల్సిందే. మీ దగ్గరలో ఆ చెట్టుని వెతుక్కోండి. డైలీ నేను చెప్పినట్లుగా ఇలా మీరు మీ నీళ్లు పట్టేసి మీ తల దగ్గర పెట్టుకొని మంచిగా మీరు ఆ చెట్టుకి, వేప చెట్టుకి మీ మనసులో కోరిక చెప్పుకుంటూ ఆ చెట్టుకు పోసేయండి. ఆ తల్లి మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. చూడండి, చాలా అంటే చాలా మెరాకిల్స్ జరుగుతాయి. ఉదయాన్నే లేవగానే వెళ్ళి అక్కడ నీళ్లు పోసేసి వస్తే చాలా అంటే చాలా మెరాకిల్స్ కనిపిస్తాయి, మీకే తెలుస్తుంది. సరేనండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం వారాహి దేవ్యే నమః.